అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు యాభై నాలుగవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. మరేమో మనకి మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అయినా నాకెందుకు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదని అడుగుతుంది ఆరుషి. చేస్తున్న పనిని ఆపి కిందకి వంగి ఆమె ముఖంలోకి చూస్తూ, అందులో ఫైవ్ మంత్స్ దూరంగా ఉన్నాం కదే అని అర్జున్ అంటాడు. అవును కదా, మర్చిపోయాను. మరి మిగిలిన టూ మంత్స్? ఓ గాడ్, నువ్వు అక్కడే దొరికావే నాకు తింగరి. ఇప్పుడు ఎందుకు ఈ లెక్కలు అని ఆమెని పైకి లేపి బెడ్ మీద నడుము వాలుస్తూ అసహనంగా అంటాడు. మరేమో నాకు ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వలేదు కదా, అందుకే ఈ బాధంతా. నవ్వుకుంటూ ఇలా రా అని అతని గుండెల మీదకి తెచ్చుకొని, మై తింగరి బేబీ, అప్పుడే అమ్మ అవ్వాలంటే తొందరేంటే నీకు? నాకు నీలాంటి బుజ్లి అజ్జు కావాలి అజ్జు అని అతని ఛాతి మీద వేలుతో ముగ్గులు వేస్తూ అడుగుతుంది అరు. అయ్యే టైం వచ్చినప్పుడే అవుతావులే బేబీ, ఇంకా ఆలోచించకుండా పడుకో అని అర్జున్ అంటాడు. నిద్ర రావట్లేదు, అమ్మా నాన్న ఆట ఆడుకుందామా అజ్జు అని ముద్దుగా అడుగుతుంది రమ్మని ఆరుషి అతన్ని. నో, ఇప్పుడు నన్ను రెచ్చగొట్టి మళ్ళీ మార్నింగ్ బీస్ట్ లాగా బిహేవ్ చేశానని ఆ నోరేసుకొని దెయ్యంలా నా మీద పడిపోతావు అని అంటాడు అర్జున్. అంటే అర్జున్ నేను నీకు దెయ్యంలా కనిపిస్తున్నానా అని అంటూ అతని గుండె మీద పళ్ళు దింపుతుంది. రాక్షసి, ఈ కొరికే జబ్బేంటే నీకు అంటూ అర్జున్ విసుగ్గా అంటే, మరే తమరు మాత్రం దొరికితే రొమాన్స్ లవ్ బైట్స్, అదే నేను కొరికితే రాక్షసినా అని ఈసారి కొంచెం పైకి పాకి అర్జున్ నెక్కి దగ్గర కొరుకుతుంది. దెయ్యం అంటూ ముద్దుగా కసిరి ఆమెని కిందకు చేర్చి అతని పైకి చేరి ఆమె గుండెల మీద ఉన్న చీరను తప్పిస్తుంటే సిగ్గుతో కనురెప్పలు కిందకి వాల్చేస్తుంది. నుదుటిన ముద్దు ప్రయాణం మొదలుపెట్టి ఆమె అణువణువున అతని ఎంగిలి తడి అద్దుతూ ఆమెలో అతను కరిగిపోతూ అతనిలో ఆమెను కరివేసుకుంటాడు. అలసిన శరీరంతో అర్జున్ గుండెల మీద ఆమె చేరితే నుదుటిన ముద్దు పెట్టి రేపు నువ్వు మామ్ బెంగళూరుకు వెళ్తున్నారని అంటాడు. బ్లాంకెట్ ఇద్దరికీ కప్పుతూ, అదేంటి నువ్వు రావట్లేదా అని తలెత్తి అర్జున్ వైపు చూస్తూ అడుగుతుంది ఆరుషి. వర్క్ ఉంది, కుదరదు. నేను డాడ్ ఎంగేజ్మెంట్ రోజు ఎర్లీ మార్నింగే రీచ్ అవుతాము. మధు నిన్ను బాగా మిస్ అవుతోంది. ఈ టైంలో నువ్వు తన పక్కన ఉండాలి ఆడపడుచుగానా. అలాగే అనుకో. మధు నా ఓన్ సిస్టర్ కాదు కానీ కానీ తనకి నాకు చాలా మంచి బాండింగ్ ఉంది బేబీ, ఫీల్ అవుతుంది. అందుకే స్టీవ్ని కూడా మీతో పాటుగానే పంపిస్తున్నాను, మీకు తోడుగా వస్తాడు. నువ్వు లేకుండా నేనెలా ఉండగలను, అది కూడా త్రీ డేస్ నిన్ను మిస్ అవుతానజ్జు అని అంటుంది ఆరుషి. మీటు, బట్ నువ్వు వెళ్ళకపోతే కౌశిక్ కూడా ఫీల్ అవుతాడు అరు. సెక్యూరిటీ ఉంటుంది కదా, ఎక్కడికి ఒంటరిగా మాత్రం నువ్వు వెళ్ళకు, అర్థమైందా తింగరి అని అంటాడు. హా అని అంటూ అర్జున్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ అతని చేతిని ఆమె నడుం చుట్టూ వేసుకుంటుంది. షిండే ధర్మేంద్ర బెంగళూరు వస్తున్నారని తెలిసి అర్జున్ని తన ఫ్యామిలీని అటాక్ చేయాలని పకడ్బందీగా ప్లాన్ చేస్తారు. నటాషా అర్జున్ రెండో కోణాన్ని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ అతన్ని ఎలాగైనా లోపరుచుకోవాలని చూస్తుంది. అరు గెటింగ్ లేట్ అని అర్జున్ అరుస్తుంటే రెడీ అయ్యి లగేజ్ ప్యాక్ చేసుకుంటున్న ఆరుషి డల్గా హా వస్తున్నా అని అంటుంది. అరుని దగ్గరకు తీసుకొని అన్నీ ప్యాక్ చేసుకున్నావా అని అర్జున్ అంటాడు. చేసుకున్నాను, త్వరగా వచ్చేసేయ్ అని అర్జున్ని హగ్ చేసుకుంటూ బాధగా అంటుంది. లుక్ బేబీ, జస్ట్ త్రీ డేసే కదా, నువ్వు కూడా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది చెప్పు. ట్రస్ట్ మీ, అక్కడికి నువ్వు వెళ్ళాక నేను గుర్తురాను. అంకుల్ ఆంటీ నిన్ను చూస్తే నెత్తిన పెట్టుకుంటారు, వాళ్ళకి నువ్వు చాలా స్పెషల్ అని అర్జున్ ఆరుషి చెంపని బొటన వేలుతో నిమురుతూ అంటాడు. సరే అన్నిటికీ ఏదో ఒకటి చెప్పి నన్ను బాగానే కన్విన్స్ చేస్తావని ఆరుషి అంటుంది. అతన్ని విడిపించుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని జర్నీ కాబట్టి దానికి తగ్గట్టుగా ఫుల్ ఫ్లేర్ ఉన్న లైట్ గ్రీన్ డ్రెస్కి సింపుల్ మేకప్ యాక్సరీస్ వేర్ చేసి వేసుకొని కిందకి వస్తుంది ఆరుషి. సులోచన ఆల్రెడీ రెడీ అయ్యి కౌశిక్ మదర్ తోటి శారదతో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. అర్జున్ స్టీవ్తో టేక్ కేర్ స్టీవ్, థ్రెడ్ ఉందని నా డౌట్, ఒక క్షణం కూడా నువ్వు నెగ్లిజెన్స్ చూపించకని అర్జున్ బేస్ టోన్తో చెప్తాడు. నేను చూసుకుంటాను బాస్ అని లగేజ్ మొత్తం కార్లో పెట్టేసి డ్రైవింగ్కి స్టీవే కూర్చుంటే అర్జున్ ఆరుషికి సులోచనకి వంద జాగ్రత్తలు చెప్పి వదులుతాడు. బేలగా చూస్తూ కార్లో అత్త పక్కన కూర్చుంటే చిన్నగా నవ్వుతూనే ఆమెని ప్యాంపర్ చేసి వాళ్ళ కార్ వెళ్ళగానే అర్జున్ కార్ ఆఫీస్ సెల్లార్లో ఆగుతుంది. సీరియస్గా ఆఫీస్లో ఎంటర్ అవుతూనే నటాషా తన గురించి గట్టిగానే ఇన్వెస్టిగేట్ చేస్తోందని తెలిసి తనదైన మార్క్ స్మైల్ ఇచ్చి తన వర్క్లో పడి బిజీ అయిపోతాడు. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే కౌశిక్ కార్తో రెడీగా ఉంటాడు. ఆరుషి సులోచనను రిసీవ్ చేసుకొని కార్ని నేరుగా ఇంటి ముందుకే ఆపుతాడు. శారద ఎదురొస్తూ సులోచనని ఆప్యాయంగా హత్తుకుంటుంది. ఆరుషి పెళ్లి తర్వాత ఇప్పుడే తనని చూడటం కాబట్టి ఆరు ఎలా ఉన్నావు తల్లి అని తలని నిమురుతూ ప్రేమగా అడుగుతుంది శారద గారు. బాగున్నాను పెద్దమ్మ అని అరు అంటే రఘుపతి ఎలా ఉన్నావమ్మా అరు తల్లి అని అతని తల నిమిరి ప్రేమగా అడుగుతాడు. బాగున్నాను పెదనాన్న అని అంటుంది ఆరుషి. వాళ్ళిద్దరితో ప్రేమగా మాట్లాడుతుంది. ఆ రోజంతా బిజీగా గడిపేస్తే చెల్లిని కాబోయే భార్యని వెంట పెట్టుకొని ఉంగరాల సెలక్షన్ కోసం కౌశిక్ షోరూమ్కి తీసుకొని వెళ్తాడు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్న సింగిల్ డైమండ్ ఉన్న ఉంగరాలు సెలెక్ట్ చేస్తే మధు కోసం శారీని కూడా సెలెక్ట్ చేయడం కోసం ఒక ఫేమస్ బొటిక్లోకి దూరుతారు. నటాషా అర్జున్ గురించి ఒక్కో విషయం తెలుసుకుంటూనే రోమాలు నిక్కు పొడుచుకుని తనలో చిన్నపాటి భయం కూడా చేరుతుంది. కానీ అర్జున్ మీదున్న పిచ్చితో అతన్ని బ్లాక్మెయిల్ చేసైనా సరే అతనితో రిలేషన్షిప్ని పెట్టుకోవాలని అనుకుంటుంది. మూడు గంటలు ఉష్కాకి చేసి sari shoppings, jewellery, cosmetics complete చేసుకుని కౌశిక్ని ఓపికని టెస్ట్ చేసి బయటే లంచ్ కూడా కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ టైంకి ఇంటికి చేరుకుంటారు. మూడు రోజులు మాత్రమే ఉండడంతో ఇల్లంతా అందంగా ముస్తాబవుతుంటే ఇంట్లో ఆడపిల్ల లేని లోటు తెలియకుండా ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది ఆరుషి. అలా ఆ రోజు మొత్తం క్షణం తీరిక లేకుండా ఇంట్లో వాళ్ళతో గడిపేస్తే శారద రఘుపతి గారు ఇన్విటెన్స్ ఇవ్వడంలో బిజీ అయిపోతారు. నైట్ డిన్నర్కి ముందు అరు అర్జున్కి కాల్ చేస్తుంది. ఆరుషి లేదు కాబట్టి ఇంకా వర్క్లో పడి ఇల్లు మర్చిపోయిన అర్జున్ అరు కాల్ లిఫ్ట్ చేసి హాయ్ బేబీ అని మాట్లాడుకుంటూ అప్పుడే ఆఫీస్ నుంచి పర్సనల్ క్యాబ్లో వెళ్తాడు. డిన్నర్ చేసావా అర్జు అని అడిగితే not yet, ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను అరు అని అంటాడు. నేను నీ ఎదురు లేకపోతే చాలు నువ్వు పని రాక్షసువే అయిపోతావు కదా అని అంటుంది. నిన్ను మిస్ అవుతున్నాను కదా బేబీ, అందుకే నేను ఇలా వర్క్లో బిజీగా ఉంటున్నాను ఆ ఫీలింగ్ పోగొట్టుకోవడానికి అని అంటాడు. అబ్బో మాటలు ఆపి ఇంటికెళ్ళి డిన్నర్ చేయండి అర్జున్ సార్, నాకు ఆకలిగా ఉందని ఆరుషి అంటుంది. టైం తొమ్మిది దాటుతుంటే వాల్ క్లాక్ వైపు చూస్తే ఏ తింగర్ ఇంకా తినకుండా ఏం చేస్తున్నావే అని సీఈఓ సీట్ కింద బ్లేజర్ చేతిపై వేసుకుంటూ మ్యాక్ బుక్ కార్ కీస్ తీసుకుని మాట్లాడుకుంటూనే క్యాబిన్ నుండి బయటకు వస్తాడు. నా మొగుడు తిన్నాడో లేదో తెలియకుండా నేనెలా తింటాను అజ్జు, అందుకే నిన్ను తింగరి అనేదంటూ కార్ అన్లాక్ చేసి డ్రైవింగ్కి కూర్చుంటాడు. అన్లాక్ సౌండ్ విని ఓ ఇంటికి స్టార్ట్ అవుతున్నావా, గుడ్ గుడ్, నా అర్జు బంగారం అని నవ్వుతూ అంటుంది ఆరుషి. పాగల్ అని అంటూ మాట్లాడుతూనే కార్ని ఇంటి పోర్టికోలో ఆపి ఇంటికొచ్చాను బేబీ, నువ్వు డిన్నర్ చెయ్యి, డాడ్ తాతయ్య ఉన్నారు కదా అని అర్జున్ అంటాడు. సరే తిన్న తర్వాత టెక్స్ట్ చేస్తానని కాల్ కట్ చేస్తుంది ఆరుషి. ఫ్రెష్ అయ్యి ఇంట్లో మగవాళ్ళు మాత్రమే మిగిలుంటే మాటలతో వాళ్ళు డిన్నర్ని కంప్లీట్ చేసేసి విశ్వగారు చాలా రోజుల తర్వాత ఫ్రీడమ్ వచ్చిందంటూ వార్డ్రోబ్లో సులోచనకి కనిపించకుండా దాచి ఉంచిన స్కా కాస్ట్లీ స్కాచ్ ఓపెన్ చేస్తాడు. తాతయ్య కూడా జాయిన్ అవ్వడంతో కలిసి హాల్లోనే సిట్టింగ్ వేస్తారు తండ్రి కొడుకులు. తండ్రిని తాతని ఒకసారి చూసి నిట్టూర్చి మేట్కి కావలసినవన్నీ చూడమని చెప్పేసి అర్జున్ రూమ్కి వెళ్ళిపోతాడు. భార్యని హత్తుకొని అతుక్కొని పడుకునే అర్జున్ ఆమె లేక భారంగా అడుగులు వేసుకుంటూ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేసి సిట్టింగ్ రూమ్లో కాసేపు టీవీ చూసి మళ్ళీ బెడ్రూమ్కి నడుస్తాడు. డోర్ ఓపెన్ చేయగానే ఆమె నుంచి వచ్చే శాండిల్ పరిమళం అతని చుట్టుముడితే చిన్ని నవ్వు వచ్చి చేరుతుంది అతని మీసం చాటున. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర తను వదిలేసిన థింగ్స్ అన్నీ అలాగే మర్చిపోయి ఉంటే అన్నీ ఓపిగ్గా కబోర్డ్స్లో సర్దేసి మొబైల్ తీసుకొని good night and I am missing your touch అని మెసేజ్ సెండ్ చేసి మ్యాక్బుక్ చేతిలోకి తీసుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా రెండు రోజులు మాత్రమే ఎంగేజ్మెంట్కి మిగిలి ఉంటే అందరూ బిజీ అయిపోతారు. పెద్ద దిక్కుగా నిర్మలాదేవి బామ్మ ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంటే మిగతా ఇంట్లో వాళ్ళు శ్రద్ధగా ఆమె ఆర్డర్స్ని ఫాలో అవుతారు. ఆరుషి కౌశిక్ ఇంటి నుండి మధు ఇంటికి వెళ్తుంది. అక్కడున్న మధు పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ మెహందీ అంటూ చీరలు అంటూ నగలు అంటూ హడావిడిలో పడి నిజంగానే అర్జున్ని మర్చిపోతుంది తింగరి. ఆ రోజే స్టీవ్ ఫ్యామిలీ మెంబర్స్ ప్యానిక్ అవ్వకుండా అక్కడే వర్క్ చేసే పని వాళ్ళు గాను ఈవెంట్ మేనేజ్మెంట్ వర్కర్స్ గాను మఫ్టీలో అరేంజ్ చేస్తే ఇటు షిండే ధర్మేంద్ర మనుషులు ఈజీగా ఆ సిటీలోకి ఎంటర్ అయిపోతారు. క్లయింట్స్ మీటింగ్స్తో వరుసగా ఆ మూడు రోజులు ఫిక్స్ అయిపోవడంతో అవి అవుట్ ఆఫ్ సిటీలో ఉండడంతో సిటీ అవుట్కట్స్లోని ఒక ఫేమస్ సెవెన్ స్టార్స్ హిల్స్కి కార్తీక్ని వెంట పెట్టుకొని పయనమవుతాడు అర్జున్. దారిలో ఏదో ఒక వంకతో అర్జున్ని దగ్గర అవ్వాలని చూసిన అతని కోసం అతని కోపం ఆమెకు తెలుసు కాబట్టి, పైగా అతనికి ఆరుషి తప్ప ఇంకెవరూ అమ్మాయిలా కనిపించరని ఆమెకు తెలుసు కాబట్టి కామ్గా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది. మీటింగ్స్ కంప్లీట్ చేసుకునేసరికి నైట్ అయితే కార్తీక్ని ఆమె ఇంటి దగ్గర దింపమని మల్లేష్కి ఆర్డర్ వేసి తనొచ్చిన కారులో ఇంటికి వెళ్ళిపోతాడు అర్జున్. ఎంగేజ్మెంట్ రోజు రావడంతో అందరూ హడావిడిలో ఉంటే జనంలో కలిసిపోయిన షిండే మనుషులు టైం కోసం చూస్తూ ఉంటారు. లైట్ పింక్ శారీకి గోల్డ్ జరీ బార్డర్తో కుందన బొమ్మలా మధు రెడీ అయితే ఆమెకి మ్యాచింగ్గా గోల్డ్ కలర్ షెర్వానీలో కౌశిక్ రెడీ అయి ఉంటాడు. అరు మధుని రెడీ చేసి తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని మొబైల్ చేతిలోకి తీసుకొని అర్జున్కి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో విసురుగా మొబైల్ని బెడ్ మీద పడేసి సులోచన ముందే తీసిపెట్టిన శారీని కట్టుకుంటుంది. రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్లో ఉన్న శారీకి మగ్గం వర్క్ వేసిన కాంట్రాస్ట్ బ్లౌజ్తో రెడీ అయ్యి సులోచన హెల్ప్గా ఇంటి దగ్గర నుంచి తీసుకువచ్చిన నగలని వేస్తూ ఉంటే అత్తయ్య నిశ్చితార్థం అన్నయ్యకి మధుకి నాకు కాదు, ఎందుకు ఇంత హెవీగా రెడీ చేస్తున్నావని అడుగుతుంది. నా కోడలు ఎక్కడున్నా చుక్కల్లో చందమామలాగా మెరిసిపోవాలి, అప్పుడే కదా ఈ సులోచన కోడలని అందరూ చెప్పుకునేదని సులోచన అంటుంది. అంటే మీ ఉద్దేశం నేనేమి వేసుకోకపోతే నన్ను మీ కోడలుగా ఎవరూ గుర్తించరా అత్తయ్య? ఉద్దేశం లేదు ఉద్దివడలేదు, కానీ కాసేపు కదలకే హుక్ పట్టట్లేదని సులోచన అంటుంటే ఆరుషి పాటికి ఆరుషి లొడలొడ వాగుతూ ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. హుక్ పట్టుకున్న వేలు ఆమె మెడవంపుని తాకి గిలిగింతలు పుట్టిస్తే అతని నుంచి వచ్చే వేడి ఊపిరి ఆమె ఊపిరి తీసుకోవడం కనిపిస్తుంది అతనికి. ఆ చేతులు స్పర్శ ఎవరో చెప్పనక్కర్లేదు కాబట్టి ఆమె పెదవులు అందంగా విచ్చుకొని అజ్జు అని ప్రేమగా పలుకుతాయి. మెడ మీద ముద్దు పెట్టి తన ముందుకు తిప్పుకుంటాడు అర్జున్ ఆరుషిని. వైట్ షర్ట్ జీన్స్లో క్యాజువల్గా హాట్ కేస్ సెగలు పుట్టించేలా ఉన్న అర్జున్ని చూసి నవ్వుతూ గట్టిగా అతన్ని మెడని చుట్టేస్తుంది ఆరుషి. ఈడియట్, ఇప్పుడా నువ్వు గుర్తించేది నన్ను? వచ్చి చాలాసేపు అయింది, అయినా బ్రేకులు లేని బుల్డోజర్ లాగా వాగుకుంటూ పోతున్నావే కానీ కనీసం నీ వెనక నిలబడి నా పెళ్ళాం నన్నెప్పుడు చూస్తుందా చూస్తున్నా మొగుడిని కాస్త కూడా చూడమని చూడకదే రాక్షసి అని అంటూ ఆమె క్షణం కూడా లేట్ చేయకుండా ఆమె పెదవుల్ని అందుకుంటాడు. మెడలో చేతులు వేసి ముద్దుని ఇష్టంగా సహకరిస్తూ కాసేపటికి వదిలాక ఎలా ఉన్నానని అతను చెప్పే ఆన్సర్ కోసం ఆశగా చూస్తూ అడుగుతుంది. నా బేబీ ఎప్పుడు బాగుంటుంది, బట్ నీలో నాకు నచ్చేవి ఇవే అంటూ చెక్కిళ్లపై పడిన సొట్టలను చూపిస్తూ డ్యామ్ I love it, నువ్వు నవ్వినప్పుడు పడే డింపుల్స్ అంటే నాకు చాలా ఇష్టం బేబీ అని రెండు చెక్కిలని ముద్దాడి తలుపు కొట్టిన సౌండ్కి దూరం జరుగుతారు. శారద వచ్చి అర్జున్ త్వరగా రెడీ అవ్వు నాన్న, పంతులు గారు వర్జం వస్తోందని తొందర చేస్తున్నారని అంటుంది. వస్తున్నావా ఆంటీ అని అర్జున్ అంటే ఆరు నువ్వురా అని ఆరుషిని లాక్కొని వెళ్తుంది. ఒక్క నిమిషం పెద్దమ్మ అంటూ అర్జున్ కోసం డ్రెస్, వాచ్, అతని థింగ్స్ అన్నీ బెడ్ మీద పెట్టేసి త్వరగా రమ్మని చెప్పేసి కిందకి వెళ్ళిపోతుంది. అందరూ చైర్స్లో కూర్చొని జరిగే వేడుకను చూస్తూ ఉంటే పూజారి గారికి కావాల్సినవి అందిస్తూ అరు సుకన్య ఉంటారు. అమ్మ కూడా వచ్చుంటే బాగుండేది అరు అని శారద అంటే బామ్మకు కొంచెం హెల్త్ బాగోలేదు పెద్దమ్మ, ప్రియాకి కూడా ఎగ్జామ్స్ అందుకే రాలేదు, పెళ్ళికి తప్పకుండా వస్తారని అంటుంది అరు. లైట్ కలర్ కుర్తాలో రెడీ అయ్యి కిందకి వచ్చిన అర్జున్ని ఆరుషి అలా చూసి ఉఫ్ నా మొగుడు ఏసీలో కూడా చెమటలు పట్టిస్తాడని మురుస్తూ ఉంటే మధు పక్కన నుంచి మా అన్నయ్యని చూసి వదిన గుండెల్లో గిటార్లు మోగినట్లున్నాయని టీస్ చేస్తుంది. పక్కనున్న మా అన్నయ్యకి చూసి నీకు మోగలేదా ఆడపడుచు గారు అని చురక వేస్తుంది ఆరు. ఆ ఇడియట్ ఇక్కడికి వచ్చి టెన్ మినిట్స్ పైనే అయ్యింది, ఇప్పటి వరకు కనీసం ఒక కాంప్లిమెంట్ అని ఇచ్చాడా వదినా అని కౌశిక్ వినిపించేలా అంటుంది. ఒసేయ్ మన చుట్టూ అందరూ ఉన్నారు, ఇంకెలా మాట్లాడేది? ఒకవేళ నోరు తెరిచి మాట్లాడినా నాకు తొందర ఎక్కువ అంటూ ఎద్దేవా చేస్తారు, అందుకే మాట్లాడలేదు. మన ప్రైవసీ టైంలో ఎంత బాగున్నావో విడమర్చి చెప్తానులే అని మధు చెవి దగ్గర నసుగుతాడు అర్జున్. రఘుపతి గారితో మాట్లాడుతూనే స్టేజ్ దగ్గర ఉన్న ఆరుషిని చూస్తుంటాడు. పూజారి అమ్మ ఉంగరాలను పిలవడంతో శారద అరు చేతికిస్తే అరు పూజారి గారికి ఇస్తుంది. కాసేపు పూజ చేసి ఇద్దరికి ఉంగరాలు మార్చుకోమని ఇస్తాడు. ఉంగరాలు మార్చుకొని ఫోటో స్టిల్స్ ఇస్తుంటే అరు అర్జున్ దగ్గరికి వస్తుంది. ఆమెను చూసి ఏంటి మేడం అయిపోయాయా నీ మంతనాలు, మా దగ్గరికి వచ్చారని టీజింగ్గా అంటాడు. అయిపోయాయి అర్జున్ సార్, మీరు వస్తే కలిసి తినొచ్చు అని ఫ్యామిలీ అందరినీ కూడా గ్యాదర్ చేసి అర్జున్ కోసం తనే అతను నచ్చే కాంటినెంటల్ డిషెస్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చేతికిస్తుంది. అలా ఆ రోజంతా కూడా సందడిగా జరిగిపోతే అర్జున్ ఈవినింగ్కే స్టార్ట్ అవ్వాలని అరుతో చెప్తాడు. అప్పుడైనా ఇక్కడ మాల్స్ బాగున్నాయి అర్జు, షాపింగ్ తీసుకుని వెళ్ళొచ్చు కదా అని పప్పీ ఫేస్ పెట్టి అడుగుతుంది. టైం చూసి సరే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి, త్వరగా ఈ అవతారం తీసేసి రెడీ అయ్యి రాపో వెళ్దామని అర్జున్ అంటే అతనుకు అంత తొందరగా ఒప్పుకుంటాడని అస్సలు అనుకోని అరు thank you my sweet hubby అని చెయ్యి ఊపేసి లేడి పిల్లల గదిలోకి వెళ్ళి సుకన్య హెల్ప్తో జాగ్రత్తగా నగలన్నీ తీసి లాకర్లో పెట్టేసి simple light pink Anarkali dress వేసుకొని మొబైల్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని హాల్లోకి నడిచేలోపు సులోచన అరు ఎక్కడికి అని అడుగుతుంది. నేను అజ్జు షాపింగ్కి వెళ్తున్నాం అత్తయ్య బాయ్ అని బుగ్గకి ముద్దు పెట్టి ఫోన్ కాల్ మాట్లాడుతున్న అర్జున్ని చూసి అతని ముందు నిలబడుతుంది. పద అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసి సెక్యూరిటీ వద్దని తనే స్టీరింగ్ని అందుకుంటాడు అర్జున్. ఫ్రంట్ సీట్లో కూర్చొని బిజీగా ఉన్న రోడ్స్ని చూస్తూ ఉంటే ఒక పెద్ద మాల్ ముందు ఆపి కిందకి దిగుతూ కళ్ళతోనే మొత్తం అంతా కూడా స్కాన్ చేస్తూ ఉంటాడు. అనుమానం ఉన్న స్టీవ్ వెనకాలే ఫాలో చేసుకుంటూ ఒక మూల నక్కితే బాస్ని చూసి స్టిఫ్గా నిలబడతాడు. ఏం కావాలో తీసుకో బేబీ అని అర్జున్ ఆరుషికి తనని ముందుకు పంపించేసి అర్జున్ స్టీవ్ ముందుకి నడుస్తాడు. క్రీమ్ కలర్ షర్ట్ జీన్స్లో చేతులు ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని స్టీవ్ అని అర్జున్ అంటే బాస్ ఆ షిండే మనుషుల్ని పంపాడు. You are right boss, we are in threat అని అంటాడు. నేను చూసుకుంటానని చెయ్యి ముందుకు చాపితే ఫుల్లీ లోడెడ్ గన్ చేసిన గన్ని చేతిలో పెట్టి బాస్ నేను మిమ్మల్ని గన్ పట్టుకోవడం చూసి చాలా రోజులైంది, ఈ ఛాన్స్ మిస్ చేసుకోను, I want to see this అని నవ్వుతాడు. ఈడియట్ మేడంకి కనిపించకని కసిరి సైడ్ స్మైల్తో ముందుకు వెళ్తాడు. ఇవేవి తెలియని ఆరుషి కూల్గా డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తూ అక్కడే ఉన్న ఒక గోల్డ్ షాప్లోకి వెళ్ళి సింపుల్గా ఉన్న neck short black beads design చేస్తుంటుంది. ముందే ఫాలో చేసిన షిండే మనుషులు విడిపోయి ఒంటరిగా ఉన్న అర్జున్ మీద ఓ నలుగురు అటాక్ చేయడానికి కనబడితే సౌండ్ రాకుండా ఫినిష్ చేసి తన వల్ల ఎవరికి ఏ హాని జరగకుండా మాల్ మొత్తం కూడా క్షణాల్లో ఖాళీ అవ్వాలని సిటీ కమిషనర్కి ఆర్డర్స్ని పాస్ చేస్తాడు. నిమిషాల్లో మాల్ మొత్తం కూడా ఖాళీ అయిపోతే గోల్డ్ షాప్లో ఉన్న అరు దగ్గరికి వచ్చి బేబీ నువ్వు బాగా టైం తీసుకొని ఏం కావాలో బాగా షాపింగ్ చేసుకో అని కార్డ్ తన చేతిలో పెట్టేసి ఇప్పుడే వస్తానని వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఆపి ఎక్కడికి వెళ్తున్నావు అర్జు అని నేను వస్తానని ఆరుషి అంటుంది అర్జున్తో. ఇక్కడే ఉంటాను, ఇంపార్టెంట్ కాల్ మాట్లాడి వచ్చేస్తానని తన చెంపని నిమిరి వెళ్ళిపోతాడు. అదే నిజమనుకొని అరు బ్లాక్ బీడ్స్కి డిజైన్స్ ట్రై చేస్తూ బిజీ అయిపోతే అర్జున్ దాక్కుని నక్కి ఉన్న ఒక్కొక్కరిని బయటకు లాగి ఫినిష్ చేస్తూ ఉంటాడు. గన్కి ఫిక్స్ చేసిన సైలెన్సర్ కారణంగా ఎక్కడ సౌండ్ పొల్యూషన్ లేకపోతే స్టీవ్ బాస్ పడుకోబెట్టి అందరినీ క్లియర్ చేసే పనిలో పడతాడు. అరు మీద మెరుపులా నలుగురు వచ్చి అందులో ఒకరు ఆమె పీక మీద కత్తి పెడితే అడ్డుకోవడానికి వెళ్ళిన షాప్ అతన్ని అరు కళ్ళ ముందు కిరాతకంగా గన్తో షోల్డర్కి కాలుస్తారు. తన ముందే రక్తపు మడుగులో గిలగిలా కొట్టుకుంటూ చనిపోయిన అతన్ని చూసి భయంతో బక్కచిక్కిపోతే అర్జున్ క్షణాల్లో అరు ముందుకు చేరుకొని లీవ్ హర్ అని కొంచెం కూడా బెరక్కుండా సీరియస్గా గన్ చూసుకుంటూ అంటాడు. అర్జున్ చేతిలో గన్ చూసి షాకింగ్గా చూస్తూ ఉంటే మరుక్షణంలో తన చున్నీని చీల్చుకొని తనకి కత్తి గురిపెట్టిన వాడి గుండెని చీలుస్తుంది అర్జున్ గన్లోని బుల్లెట్. మిగిలిన వాళ్ళని కూడా వరుసపెట్టి కాలయముడిలా కోపంతో చంపుకుంటూ వెళ్తున్న అర్జున్ని చూసి మొదటిసారి అర్జున్ నుండి దూరంగా పారిపోవాలని అనిపిస్తుంది ఆరుషికి. ఏదైనా రోడ్ మీద జరిగిన యాక్సిడెంట్ చూస్తూనే వణికిపోయి మూడు రోజులు జ్వరం తెచ్చుకొని ఇంట్లోనే ముసుగేసి పడుకునే అరు తన కళ్ళ ముందే అర్జున్ జాలి లేకుండా చేస్తున్న మారణకాండని చూసి అక్కడే శిలలా నిలబడిపోయింది. అందరినీ ఫినిష్ చేసి బ్లడ్ అంటుకున్న షర్ట్ని చిరాగ్గా చూసుకుంటూ నీకేం కాలేదు కదా అని ఆమెని తడిమి చేయి పట్టుకుని బయటకు లాక్కొని వస్తాడు. బొమ్మలా నడుస్తూ ఉంటే కమిషనర్ ఎదురొస్తూ సెల్యూట్ చేస్తే క్లియర్ it Raghav అని నేరుగా కారులో అరుణ్ని కూర్చోబెట్టి తనే స్టీరింగ్ కూర్చుంటాడు. భయంతో నీళ్ళకుపోయిన అరుణ్ని చూసి ఆమె పరిస్థితి అర్థం చేసుకొని ఏమీ మాట్లాడకుండా కౌశిక్కి మెసేజ్ సెండ్ చేసి ఇంటి ముందు కారు ఆపి బేబీ జస్ట్ రిలాక్స్, ఏమీ కాలేదని ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని మార్దవంగా అంటాడు. అప్పటి వరకు గన్ పట్టుకున్న చేతులు తనను తాకుతూ ఉంటే అర్జున్ చేతుల్ని విసిరి కొట్టి లోపలికి పరిగెత్తి వెళ్తుంది. వెళ్తున్న ఆమె వైపే బాధగా చూస్తూ ఉంటే కౌశిక్ పేపర్ బ్యాగ్ చేతికిచ్చి ఏమైందిరా కంగారుగా అడుగుతాడు. జరిగిందంతా చెప్పి అరు ప్యానిక్ అయ్యింది. ఇంట్లో ఎవరికీ తెలియకూడదని పేపర్ బ్యాగ్లో ఉన్న షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకుంటూ విడిచిన షర్ట్ని డస్ట్బిన్లో పడేసి లోపలికి నార్మల్గా వెళ్తారు. సులోచన శారద పిలుస్తున్నా కూడా వినకుండా నేరుగా గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది. బొక్కలు పడిన చున్నీని భయంగా చూసి దాన్ని పక్కకి విసిరేసి బెడ్ మీద ముడుక్కొని కూర్చొని అర్జున్ చేతిలో గన్ పట్టుకొని చేసిన విధ్వంసమే గుర్తొస్తూ ఉంటే ఆమెకి తన మనసు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉంటుంది. కథ కొనసాగుతుంది. ఇంతవరకు ఆరుషి అర్జున్లో ఒక రొమాంటిక్ ప్రియుణ్ణి, కేరింగ్ హస్బెండ్ని మాత్రమే చూసిన తను ఇప్పుడు ఇలా అర్జున్ అవతల మనుషుల్ని చంపే రాక్షసుడని కూడా తెలుసుకొని మరి ఏం చేయబోతుంది? ఈ సంఘటన తర్వాత ఆరుషి అర్జున్ విడిపోతారా? అర్జున్ నుంచి ఆరుషి దూరం అయిపోతుందా? అర్జున్ను చూస్తుంటేనే తను తట్టుకోలేక భయంతో పారిపోతుంది. మరి అర్జున్తో తను కలిసి ఉండగలదా? లేదా అర్జున్ ఎందుకు ఇదంతా చేస్తున్నాడో తెలుసుకొని అతన్ని మన్నిస్తుందా? తెలుసుకోవాలనుకు ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.